హాలిడేస్కి ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత హౌస్ క్లీన్ చేయడానికి 2 డేస్ టైం పడుతుంది. నాకు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా ఈ బెడ్రూమ్లో బట్టలు సర్దటమే సరిపోయింది. ఈవినింగ్ అయితే దోశ పిండికి ఇడ్లీ పిండికి సరిపడా మినపప్పునైతే నానబెట్టుకున్నాను. ఆ పప్పునైతే క్లీన్ చేస్తున్నాను. నాకు ఇక నుంచి పొట్టు మినపప్పు అసలు కొనకూడదు అనిపిస్తుంది. ఈ పొట్టు మినపప్పు కడగడానికి సగం టైం వేస్ట్, హాయిగా ప్లెయిన్ పప్పు తెచ్చిపెట్టుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. నేను సంవత్సరానికి సరిపడా ఒక 25 కేజీల మినపప్పునైతే ఒకేసారిగా కొనిపెట్టుకుంటాను. అందుకు ఇవి అయిపోయిన తర్వాత ప్లెయిన్ పప్పు అయితే కొనుక్కుందాం అనుకుంటున్నాను. నేను మినపప్పు నానబెట్టుకునేటప్పుడు 2 గ్లాసుల మినపప్పు అయితే నానబెట్టుకుంటాను. ఆ మినపప్పుని కడిగిన తర్వాత దోశ పిండిలోకి, నార్మల్ ప్లెయిన్ దోశలోకి, మల్టీగ్రెయిన్ పిండికి, అలాగే ఇడ్లీ పిండి మూడింటికి సపరేట్ చేసి గ్రైండర్కి అయితే వేసుకుంటాను. అవి గ్రైండర్కి వేసుకున్న తర్వాత బయట అయితే గోధుమలు మినుములు అయితే ఎండబెట్టుకున్నాను. నేను ఊరికి వెళ్ళకముందే మినుములు కానీ గోధుమలు కానీ కడిగి ఆరబోసుకున్నాను. నూగులు అవి ఇంకప్పుడే మిల్లు పట్టిద్దాము అంటే ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత మిల్లుకు పట్టిద్దాంలే అనుకొని ఇప్పుడైతే ఒకసారి ఎండబెట్టుకొని మిల్లుకి ఆడించుకుందామని గోధుమలు అయితే ఇంట్లో పెట్టాను. ఫెస్టివల్కి కొబ్బరికాయ కొడతాం కదా, నేనైతే ఆ కొబ్బరికాయలని ఇలా పీసెస్గా కట్ చేసుకొని కొబ్బరి లడ్డు చేద్దామని పీసెస్ అయితే కట్ చేశాను. ఇవి కట్ చేసి కడిగిన తర్వాత కొబ్బరి లడ్డు అయితే చేశాను.